టాలీవుడ్ బాక్సాఫీస్ను షేక్ చేసిన చిన్న సినిమా ఏదంటే అందరి నోటి మీదున్న పేరు లక్కీ భాస్కర్. సాధారణ మధ్యతరగతి బ్యాంక్ ఉద్యోగి కథను తొంభైల ఆర్థిక కుంభకోణాల బ్యాక్డ్రాప్తో చూపించిన తీరు ప్రేక్షకులను కట్టిపడేసింది. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ తెలుగులో నేరుగా నటించి తన పర్ఫార్మెన్స్తో మ్యాజిక్ చేశారు. విమర్శకుల ప్రశంసలతో పాటు సినిమా భారీ వసూళ్లను కూడా సాధించింది. ఇప్పుడు ఈ సినిమా గురించి క్రేజీ అప్డేట్ ఫిలిం నగర్లో హాట్ టాపిక్గా మారింది. లక్కీ భాస్కర్కు సీక్వెల్ రాబోతుందా అన్న చర్చ జోరుగా నడుస్తుంది. వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ బ్యాంకింగ్ డ్రామాలో ఒక సామాన్యుడు తన తెలివితో వ్యవస్థలోని లోపాలను వాడుకొని ఎలా కోట్లు సంపాదిస్తున్నాడన్న పాయింట్ అందరికీ బాగా కనెక్ట్ అయింది. క్లైమాక్స్లో సీక్వెల్కు చిన్న హింట్ కూడా ఇచ్చారు. తాజా సమాచారం ప్రకారం రెండో భాగానికి దర్శకుడు ఇప్పుడే ప్రాథమిక ఐడియా రెడీ చేస్తున్నారట. మొదటి భాగంలో ముంబైతో ముగిసిన భాస్కర్ ప్రయాణాన్ని సీక్వెల్లో మరింత పెద్ద స్థాయిలో చూపించాలని ప్లాన్ వేస్తున్నారని టాక్. ఆర్థిక ఆటలతో పాటు భాస్కర్ కుటుంబం ఎదుర్కొన్న సవాళ్లు, అతను నిర్మించిన సామ్రాజ్యం చుట్టూ తిరిగే రాజకీయాల్ని కూడా జోడిస్తున్నారట. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ ప్రాజెక్టును నిర్మించే ఛాన్స్ ఉంది. అయితే దుల్కర్ సల్మాన్, వెంకీ అట్లూరి ఇద్దరూ ప్రస్తుతం బిజీగా ఉండడంతో అధికారిక ప్రకటనకి కొంత సమయం పడే అవకాశం ఉందట. మొత్తానికి భాస్కర్ is back అంటూ అభిమానులు సోషల్ మీడియాలో హంగామా చేస్తున్నారు. అధికారిక అనౌన్స్మెంట్ వస్తే టాలీవుడ్లో మరో పెద్ద బ్లాక్ బస్టర్ ఖాయమే.